ప్యాకింగ్ వీడియో అయితే చూసేసారు కదా, ఇదైతే ఆ రోజు మార్నింగ్ నుంచి వాళ్ళు ట్రైన్కి వెళ్ళేంత వరకు. సో వాళ్ళు ఎట్లా వెళ్తురు ఏందనేసి వీడియో అయితే ఉంటుంది అనమాట, చూడండి. సో మార్నింగ్ అయితే నేను గుత్తి వంకాయ కూర అండ్ బాస్మతి రైస్ తోటి బగారా రైస్ అండ్ పూరీలు అన్నీ అయితే చేసిన అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి దేవుళ్ళని అయితే మొక్కేసింది అనమాట మా లక్కీ. సో బాలమ్మ తెలుసు కదా మీకు, మా ఇంట్లో బాలమ్మ ఉందనేసి, ఎల్లమ్మ బాలమ్మలు ఉంటారు. ఎక్కడికి పోయినా వాళ్ళకి దీపం పెట్టేసుకొని దండం పెట్టుకోవడం అలవాటు మాకు. ఇక ఫైనల్గా అన్నీ అయితే సదిరేసుకొని కూర్చొని మేము తినడానికి అయితే ప్రిపేర్ అయిపోయినాము. So morning breakfast. దానికన్నా ముందు ప్యాకింగ్ చేస్తుండు మా ఆయన. ఇక్కడ ఏంటంటే యూజ్ అండ్ త్రో ఉండాలంట వాళ్ళకి, క్యాన్లలో అన్నం తీసుకొని పోండి అంటే తీసుకుపోరంట. సో ప్లాస్టిక్ బాక్స్ ఒకటి ఉంది టప్పర్ వేర్ది, దాంట్లో అయితే నేను గుత్తొంకాయ ప్యాక్ చేసేసిన. మా ఆయన ఇస్తరాకులో ఇట్లా రైస్ పెట్టి ఇట్లా ప్యాకెట్స్ లాగా ఫోల్డ్ చేసేసిండు దారాలు కట్టుకొని. సో తినేసి అట్లనే వాడేస్తారు, ఎందుకు లగేజ్ అని చెప్పేసి. సో ఫైనల్గా ఇవన్నీ మురుకులు అవన్నీ చూపిస్తా అని చెప్పేసిన కదా, అందులో వైట్ కవర్లోనే పెట్టేసిన, అవి నేను చూపించలేను, చాలా హడావిడి అయితే అయిపోయింది అనమాట లాస్ట్ వరకు. సో వీళ్ళు ఎట్లా వెళ్తున్నారు ఏంది అని టెన్షన్ కొంచెం అయింది నాకు మార్నింగ్ నుంచి. ఆ రోజు వంట చేసుకుంటూనే ఫుల్ టెన్షన్ పడ్డా. సో మా ఆయన ఎట్లా దాన్ని చూసుకుంటాడో మా లక్కీని అని అనిపించింది నాకు. సో పిల్లలు ఎవరైనా సరే కొండెక్కాలంటే బాధేస్తుంది కదా, వాళ్ళ కాళ్ళ నొప్పులని అదని ఇదని సతాయిస్తుంటారు. సో లాస్ట్కి మేము తిన్నాకల్లా మా తాతకి నానమ్మకి కూడా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసింది. ఇక వాళ్ళకి కాలు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకుంది ఇద్దరిది. మార్నింగే తినేస్తారు మా ఇంట్లో, 9 వరకు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. మా నాన్నమ్మ తాత వాళ్ళు మా ఇంటికి వచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా మేము అందరం కలిసి వెళ్తాం ఎప్పుడైనా కానీ. ఫస్ట్ టైము మా ఆయనతోటి మా పాప ఒకతే పోతుంది అనేసి దానికి కూడా టెన్షన్ అవుతుంది, అమ్మ నువ్వు రా అని చెప్పేసి అన్నది. సో శబరికి అయితే మనమైతే వెళ్ళాం కదా.
Bye mummy.
మంచి మొక్కు దేవుణ్ణి. అన్ని 10th class pass కాగానే అన్ని ఫ్రీ సీట్ రావాలి నాకు, మొత్తం ఫైనల్గా నేను చదువుకునే వరకు నాకు ఫ్రీ సీట్ రావాలని చెప్పి మంచి మొక్కు దేవుడు. చూసేసారు కదా మా లక్కీ కోరిక అయితే అది. సో అది నా కోరిక యాక్చువల్గా. సో మా లక్కీని కూడా అట్లనే ప్రిపేర్ చేసేస్తున్నా అనమాట. ఇక బ్యాగులు అయితే సదిరేసుకున్నాము, బయటికి వెళ్ళినాము. మా వదిన వాళ్ళ కొడుకు వస్తున్నాడు అనమాట, తీసుకెళ్ళి మమ్మల్ని బస్ స్టాప్ దగ్గర వదలడానికి. నేను కూడా ఎందుకు వెళ్ళినా అంటే యాక్చువల్గా వీడియో కోసం అనే కాదు, మా లక్కీ రమ్మన్నది. సో అమ్మ రా నువ్వు అక్కడి వరకు అని చెప్పేసి అని అంటే ఎవ్వరి మాట కాదనకుండా సరే అనేసి వెళ్ళిపోయినా. మా చిన్నామెను తీసుకొని పోలేను, ఇక దాన్ని తీసుకొని పోతే రచ్చ రచ్చనే చేసేస్తుంది మొత్తము. ఇక ఫైనల్గా మేమైతే బయటికి వచ్చేసినాము. నేను ఫస్ట్ మామయ్యతో వెళ్ళిపోయినా, తర్వాత నెక్స్ట్ వాళ్ళు వచ్చి.
బస్సు ఇప్పుడే పోయింది తెలుసా, సికింద్రాబాద్ బస్సు.
చాలా రోజుల తర్వాత మా ఆయనతోటి బస్ జర్నీ ఉండే, ఫస్ట్ టైం అనిపించింది ఎందుకో నాకు అట్లా. 9:30కి మేము స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి మాకు 11 అయితే అయ్యింది. వెళ్ళిన తర్వాత ప్లాట్ఫామ్ టికెట్ నేను తీసుకోవాలి కాబట్టి అక్కడ నించున్నాము. అది తీసేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయారు. చాలా రోజుల తర్వాత వెళ్ళినాను నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి. సో అంతా కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత సో ఆల్ఫాకి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయినాము. వాళ్ళు కూడా మా బాబాయ్ వాళ్ళు ఆల్ఫాకి వస్తా అనేసి అన్నారు. సో అక్కడికి వెళ్ళి కొంచెం స్నాక్స్ అవన్నీ తిన్నాము.
ఏందది? పిజ్జా.
పిజ్జా.
పిజ్జానా? చూడుకో, ఏం తీసుకుంటావు? పిజ్జా ఎందుకు? విచారు పడుతున్నాడని నించో వస్తున్నా. ఏదో ఒకటి ఈడ పెట్టుకోండి. అట్లకే అట్లకే. What is double double కమి నా చాయ్ తాగు. ఏంది లక్కీ ఇది?
Curry puff.
Curry పఫా? వాళ్ళు కూడా ఇక్కడనే దిగుతారు కదా? ఆ? ఈడనే దిగుతారా వాళ్ళు? మనకి ఈడనే కలుస్తారా? చాయ్. హాయ్ వర్షిని, హాయ్ వైషు. అందుకే హాయ్. నువ్వేనా కొత్త పాపవి? ఏ తినండి.
ఏం పేరు?
దగ్గరగా.
నాకు ఇప్పుడు పరిచయం అయింది. మాట్లాడుతూనే మాట్లాడుతున్నా.
మాట్లాడితేనే మాట్లాడుతుందా? ఏ వర్షిని, కొత్త వాచ్.
కొత్త వాచ్, కొత్త బట్టలు.
ఏ చెంచు, హాయ్.
అక్కడ రాజ్యం ఫస్ట్ ఆల్ఫాలకు.
ఆ.
ఇవి పేస్ట్రీలు తింటే
ఏ హాయ్ బాబాయ్.
పేస్ట్రీలు తింటే
పేస్ట్రీలు ఎక్కువ కలుస్తుందా?
నుంచి.
చూసిర్రు కదా, సికింద్రాబాద్ ఎంట్రన్స్ అయితే గట్లుంది ఇప్పుడు, ఒకప్పుడు ఎట్లుండే. సో అదంతా మెయిన్గా ఆ బిల్డింగ్ అంతా కూల్చేసిర్రు అనమాట. అదంతా కన్స్ట్రక్షన్ అవుతుంది, పెద్దగా చేస్తుర్రంట. సో ఇక్కడ నుంచి మాకు ప్లాట్ఫామ్ నెంబర్ అయితే 9 వచ్చేసింది. 9కి అయితే వెళ్తున్నాము. మేము అందరం ఒక దగ్గర ఉంటే మా ఆయన ఒక దగ్గర ఉంటాడు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు ఫోన్ లోకం కాబట్టి. ఆల్రెడీ లీవ్లో ఉండు, ఆయన ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. సో ఫైనల్గా ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగాలి కాబట్టి దిగేసినాము.
అందరు ఎక్కేసి పద. అమ్మో, ఏసీలు ఎక్కుతున్నా, ఆగుతలేరేమో. ఏ ఏ ఏ ఏం వస్తుంది? నేను ఎంత ఉబ్బరం అవుతుందో, ఎంత బాధపడతారో అనుకున్నా నేను.
ఫుల్ సేఫ్గా వెళ్తారు, మంచి హాయిగా చల్లగా.
ఇక వెళ్ళినాకలా అన్ని బ్యాగులు అవన్నీ సదిరేసుకొని కూర్చున్నారు కాసేపు. నేను కూడా కాసేపు కూర్చొని మాట్లాడేసి అయితే వచ్చేసిన. ఏమో బాబాయ్ చెప్తున్నా అనమాట, అక్కడ ఇక్కడ వచ్చినాయి కొంతమందికి అని చెప్పి. సో అవన్నీ టీసీతో మాట్లాడి సెట్ చేసేస్తారు.
హాయ్, ఎడికి పోతురు?
శబరి పోతున్నాం.
ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం. మీ మమ్మీ రాకపోతే
ఇట్లా ప్రతిదీ వచ్చిందల్లా అడిగి ఆయన సతాయించకూరి, ఓకేనా? మంచిగా తినండి, ఎంజాయ్ చేయండి.
కదా, ఎందుకు?
నేనా? నేను శబరికి వస్తానా అనే? అయ్యప్ప స్వామి కొడతాడు నన్ను. ఇక వీళ్ళు ఫైనల్గా శబరికి అయితే పోతురు, అయ్యప్పని చూస్తుర్రు. ఏమని మొక్కుతారు దేవుణ్ణి?
మా మమ్మీ కోరికనైతే నాకు 10th వరకు ఫ్రీ సీట్ రావాలంట. Free, free, free.
Varshini, నీ కోరిక?
వర్షం మంచిగా చదువుకోవాలని.
Very good. నీకు? నీకు?
సీక్రెట్.
సీక్రెటా? అదేంది?
మన కోరికలు ఎవరైనా చెప్పుకుంటారా?
చల్లగా ఉంది, హాయిగా మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు.
అమ్మ చెప్పలే కదా నేను ఏమైతా అనుకుంటున్నా.
Okay, okay.
20 వస్తుండే బాటిల్.
బాయ్.
నాకు ఫోన్ చేస్తుండండి. మంచిగా ఉండు. సతాయించకూరి డాడీ వాళ్ళని అందరూ, సరేనా? అమ్మల ఇంటికి పోతారు, తిరుపతి పోతారు, మీరు వెరైటీగా శబరి పోతారు.
అవునమ్మా, ప్లీజ్ అమ్మా. ప్లీజ్, నాకు టెన్షన్ అవుతుంది.
To me.
అమ్మ, జాగ్రత్త ఓ మళ్ళా.
బాయ్. Bye Varshini, bye.
నాన్న ఎక్కించిరా, జల్దీ రా నువ్వు, జల్దీ రా నువ్వు.
Hi kiwi, hi. టైంకి వచ్చేసి అబ్బాబాబాబాబా, ఏమన్నా నా బ్యాగ్ చూడు.
అందరం వెళ్ళిన తర్వాత మా మరిది కొంచెం లేట్ వచ్చిండు. ఆయనకి ఏదో ఆఫీస్ కాల్ ఉంది కాబట్టి లేట్ అయితే వచ్చిండు. ఈయన మా మరిది వాళ్ళ చెల్లి కొడుకు అనమాట. సో ఫైనల్గా ఇది వ్లాగ్.